కడప జిల్లా సున్నపురాళ్లపల్లి సమీపంలో ఉక్కు పరిశ్రమకు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి భూమి పూజ చేశారు. రాయలసీమ వాసులు ఎప్పటి నుంచి అనుకున్న కల నెరవేరబోతుందని ఎమ్మెల్యే తెలిపారు. ఉక్కు పరిశ్రమను మూడేళ్లలో పూర్తి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. దీంతో వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పారు.
ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారి సహకారంతో ఒక సర్వోన్నతమైన జేఎస్డబ్ల్యూ కంపెనీ వాళ్ళు ఈరోజు వాళ్ళ తరపున సుదర్శన్ కానీ ఇంజనీర్ నూరు భాష గారు మీరు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు. ఆలోచించండి. ఒకవైపు గండికోట టూరిజం, మననే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటవ తేదీ నాడు ఇక్కడికి గూడెం చెరువుకు వచ్చినప్పుడు కూడా ఈ స్టీల్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మొదట ఒక మిలియన్తో స్టార్ట్ అయ్యి రెండు అయి, మూడై, నాలుగై, ఐదు అయ్యి గౌరవ కలెక్టర్ గారు ఇక్కడికి ట్వంటీ డేస్ బ్యాక్ కలిసి వచ్చినాం. ఇక్కడికి ఆ రోజు కూడా చెప్పినాం, ల్యాండ్ కావాల్సినంత ఇవ్వడం జరిగింది. ల్యాండ్ మూడు వేల మూడు వందల ఎకరాలు వీళ్ళకి కావాల్సినంత ల్యాండ్. అసలు ఆ రోజు జగన్ రెడ్డి గారు ఇదో అదో అని ఊరికే సుక్కలు చూపించాడు. ఇది నిజం. ఈరోజు పేరు కూడా Rayalaseema Steel Corporation with J S W. J S W అంటే కూడా జిందాల్ స్టీల్ వర్క్స్ లిమిటెడ్. వీళ్ళకి అనేక అనుభవాలు ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధిక ట్రేడింగ్ ఉండే కంపెనీ ఏదంటే జేఎస్డబ్ల్యూ. కాబట్టి నిధుల కొరత లేదు. చెప్పిన ఉద్యోగాలు పట్టుబట్టి వీళ్ళు ఇచ్చే బాధ్యత ఉంది. దేశములోనే ఒక గొప్ప స్థానం కాబోతా.
గీత కార్మికుల